ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ప్రార్థన.
పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవము, మహోన్నతుడ, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము దారలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు ఆలిస్ పొన్నుస్వామి గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశీర్వదించండి ప్రభా. నేను నిన్న చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశీర్వదించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు పాపులందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నాడు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
దేవునికి స్తోత్రములు, మీ అందరికీ నా వందనములు. ప్రియులారా, బాగున్నారా? మరి వాక్యము వింటున్నారా? వింటున్నారు కాబట్టి ఫోన్ చేస్తూ ఉంటారు. దయవుంచి వాక్యం వచ్చేటప్పుడు చేయకండి. ఎగ్జామ్ సమయం కదా, అందరూ చదువుకుంటున్నారు.
బాగా శ్రద్ధగా కష్టపడితే మంచి ఫలితం దేవుడు అనుగ్రహిస్తాడు. చదవండి, ప్రార్థించుకోండి. ఎపిసోడ్కి సహాయపడిన ప్రియులు సుచిత్ర రేగల్ ఆ కుటుంబానికి వాళ్ళకు పిల్లలు కావాలి. దేవునికి స్తోత్రం. చక్కటి బిడ్డలు ఇచ్చి స్వస్థపరచులాగన ప్రార్థిస్తాము. రుక్మణి చిరంజీవి గారు ఆ కుటుంబానికి కూడా నేను నిండు వందనాలు. వాళ్ళు పిల్లలు ఇద్దరు ఉన్నారు. దేవుడు వాళ్ళని ఆశీర్వదించలాగన ప్రార్థిస్తాము. రతన డేవిడ్ వేణి సహోదరి ఈ కుటుంబానికి కూడా దేవుడు నిండు వందనాలు. వాళ్ళని కూడా దేవుడు ఆశీర్వదించలాగన ప్రార్థిస్తాము. వాక్య భాగం వెళ్దాం. రెండో క్వశ్చన్ కీర్తన 15లోనే మొదటి క్వశ్చన్, నీ గుడారములో అతిథిగా ఉండతగిన వాడు ఎవడు కదా? ఎవడు పరిశుద్ధంగా ఉండాలి, ఆయన శరణుజొచ్చి ఉండాలి. అలా ఉండేవాళ్ళే అతిథిగా ఉండదగిన వాడు ఎవడని మనం చూసాం. ఇప్పుడు నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? పరిశుద్ధ పర్వతం మీద ఉండదగిన వాడు ఎవడు అని ఉంది. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవానికి వందనాలు, స్తోత్రం తండ్రి. కరుణామూర్తి నీకు స్తోత్రం, పవిత్రుడా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం. చదవబడిన వాక్యాన్ని మీరే వివరించి మాతో మాట్లాడమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మా కొరకు రక్తం చిందించి మరణించి తిరిగి లేచిన యేసు నామములో సహాయం కోరి అడిగి వేడుకుంటున్న పరలోకమందున మా తండ్రి, ఆమేన్. పరిశుద్ధ పర్వతం 2వ అధ్యాయము 5వ వచనం చూస్తాము. కీర్తనలో 2:5, 6. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. అబ్బా, మన పర్వతం మీద ఎవరిని మన ఆశీస్సునుగా చేసుకొని ఉన్నాము? నేను నా పరిశుద్ధ పర్వతం మీద అంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు చుట్టూన కూర్చుండక, దివారాత్రములు ధర్మశాస్త్రము ఆనందించేవాడు ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఓరన నాటబడిన దై ఆకువాడక తన కాలం ముందు ఫలమిచ్చే చెట్టు వల్లే ఉంటాడు. అతను చేయనదంతా సఫలం అని రాయబడింది కదా. మరి కీర్తనలు అంటేనే దావీదే రచించాడని 3వ అధ్యాయంలో ఉంది. మరి ఇది కూడా ఆయన రచించాడేమో 2వ అధ్యాయంలో. నేను అంటున్నాడు దావీదు కదా, నేను పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసిన్నాను. అంటే దేవునిని రాజుగా చేసుకున్నాడు కదా. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద, సీయోను అనగా పరలోక రాజ్యం కదా, యెరూషలేం అంటే సంఘం, రాజుగా ఆసీనునిగా చేసి ఉన్నాను. మనము ఎవరిని, అదే మొదటి పేతురు 3:16 రాయబడింది ఒక వాక్యం చూస్తాం. 16లో మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మను ఏతు అడుగు ప్రతి వానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తుని ప్రభువుగా ప్రతిష్ఠించుడి. అది దావీదు చేసే పని. హృదయంలో ఎలా చేయాలా? ప్రభువుగా ప్రతిష్ఠించుడి. ప్రభు అంటే రాజు కదా. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. దేవుని చిత్తం మీలాగుండిన ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటే బహు మంచిది. అబ్బా చూడండి, మనము ఎవరైనా ఏదైనా చెప్తే బాధపడతాం కదా, కానీ ఒకవేళ మేలు చేస్తుంటే ఆనందించండి, మేలు చేసి శ్రమ వస్తే సంతోషించండి. ఎందుకంటే అపనిందలు వేసే వారు ఏమైపోతారు? ప్రభు చక్కగా చెప్పాడు ఇక్కడ, సిగ్గునందుదురు. మన మీద అపనిందలు వేసేవాళ్ళు సిగ్గునందుదురు అని రాయబడింది. అందుకే దావీదు రాజుగా సీయోను మీద రాజుగా ఆసీనునిగా చేసుకున్నాడు. ఎంత చక్కగా చూడండి. మనం కూడా మన హృదయాల్లో దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి రాజుగా మనం ఎన్నుకోవాలి ప్రియులారా. అలా ఉంటేనే ఆశీర్వాదం. తర్వాత 4 పక్కనే ఉంది కీర్తన 3:4లో, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారము. హల్లెలూయా, స్తోత్రం. కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినాను, నేను భయపడను. అబ్బా, ఎంత సంతోషంగా ఆనందంగా చెప్తున్నాడు చూడండి ప్రియులారా. యెహోవా లెమ్ము నా దేవా, నన్ను రక్షింపుము. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టు వాడవు నీవే, దుష్టులు పళ్ళు బిరగొట్టు వాడవు నీవే. రక్షణ యెహోవాదే.
నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. దేవునికి స్తోత్రం. కనుక ప్రియులారా, మరి ఇక్కడ పరిశుద్ధ పర్వతం మీద మనం ఉండదగిన వాళ్ళు ఎవరంటే ఇక్కడ చెప్తున్నాడు, ప్రార్థన చేసేవారు, మొరపెట్టేవారు కూడా కదా. అప్పుడు దేవుడు కాపాడుతాడు, రక్షిస్తాడు. అంటే దుష్టులు కానీ ఎవరైనా వస్తే కూడా ఆపదలో ఉండి రక్షించాడు. అదే అడిగినాడు ఇక్కడ. ఏమడిగాడు? 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చినా కూడా మోహించినాను, నేను భయపడను. కీర్తనలో కూడా అదే ఉంది కదా, 23వ అధ్యాయంలో 6వ వచనంలో ఏమంటాడంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని చెప్పి గాఢాంధకారంలో సంచరించాను, దేనికి నేను భయపడను, ఎందుకంటే నీ దుడ్డు కర్ర దండము నన్ను ఆదుకొనును, యెహోవాయే నాకు తోడై ఉన్నాడు, నేను భయపడను అంటాడు. గాఢాంధకారం అంటే ఎంత లోయ. ఒక అబ్బాయి ఉన్నాడు, ఇది నిజంగా జరిగింది ప్రియులారా. పెద్ద ఇసుక స్థలము, చాలా విశాలంగా ఉండే ఎక్కువ స్థలం అది. ఆ స్థలాల్లో పెద్ద తుఫాను గాలిలాగా ఇసుక వచ్చింది. ఇసుక గాలి అంటే ఇసుక వస్తూ ఉంటే వాళ్ళ అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుందంట, గాఢాంధకార లోయ వచ్చినా కూడా భయపడకూడదు, ఆయన కాపలా ఉంటాడు, దుడ్డు కర్ర మనకు ఆదుకుంటాడు అని ఎప్పుడు చెప్తా ఉంటే అప్పుడు అబ్బాయి అవన్నీ ఇసుక కండ్లు వచ్చి పడుతూ ఉంది. అందరూ భయపడిపోతున్నారు, అంటే ఇల్లంతా కొట్టుకొని పోతున్నాయి, లారీ అంతా కొట్టుకొని పోతున్నాయి. అలాంటి వానలు కాదు, ఇసుక. అలా ఉన్నప్పుడు అబ్బాయి కళ్ళు మూసుకొని ఇలా చెప్పుకున్నాడంట, నేను భయపడను, గాఢాంధకారంలో వచ్చి కూడా నేను భయపడను, దుడ్డు కర్ర నాకు ఆదుకుంటుంది అని చెప్తూ ఉన్నప్పుడు ఆ అబ్బాయికి చేతికి ఒక కట్ట వచ్చిందంట. కళ్ళు మూసుకొని ఒక కర్ర వచ్చింది, అట్టే నిలబడిపోయినాడు. ఎంత చక్కగా నిలబడిపోయినాడంటే అబ్బాయి విశ్వాసం చూడండి ప్రియులారా. మరి నిలిచిపోయి సురసుర కొడుతుంది కదా ఇసుక పైనంతా, ఆగిపోయింది. ఎప్పుడైతే ఆగిపోయిందే కళ్ళు తెరిచి చూశాడు. కళ్ళు తెరిచి చూసే లోపల చాలా దూరం రౌండ్గా ఇసుక, ఎవ్వరు లేదు, ఒక మనిషి లేదు. దేవానికి స్తోత్రం, నిజమైన దేవుడు నువ్వే అన్నాడట. చూసారా ప్రియులారా? నిజంగా మా అమ్మ చెప్తా ఉంటే నేను ఏళనం చేసేదాన్ని, ఏళనం చేసి అపహాసం చేస్తూ ఉన్నాను. ఈరోజు ఆ వాక్యాన్ని నేను చెప్పినప్పుడు ఏం జరిగింది నాకు? నిజంగానే ఆదుకున్న చిన్న కట్టె, చిన్న కర్ర, ఆయన శక్తి గల దేవుడు ప్రియులారా. కనుక దాని ద్వారా నిలిపి చాలా దూరం ఇసుక, ఎక్కడ కాని మనుషులు కనపడటం లేదు.
అలాగ సదరంగా అయిపోయి ఈ బిడ్డ మాత్రం ఉన్నాడు. అలా దేవుడు కాపాడినాడు. అలాగ ఆదుకునే దేవుడు, మనల్ని కాపాడి ఆదరించి ఓదార్చే దేవుడు. అందుకే 4వ వచనంలో కూడా ఉంది, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టుదును, ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును. యెహోవాయే నాకు ఆధారము. చూసారా, ఆయన నాకు ఆధారం. ఎందుకంటే నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును, 10,000 మంది దట్టెత్తి నా మీదికి వచ్చినా కూడా మోహరించినాను, నేను భయపడను అంటాడు కదా. అలాగా శత్రువులకు ఏదో ఇసుక మరణానికి కూడా భయపడలే అబ్బాయి. ఆ వాక్యమే బ్రతికిచ్చింది ప్రియులారా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచును. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచును. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచును. కనుక దావీదు జీవితం కూడా మనం ధ్యానిస్తున్నాం ప్రియులారా. మరి అలాగే దావీదు కూడా సౌలు శత్రువు కదా వచ్చారు, కానీ ఆ అందరి శత్రువు నుండి జయం పొందాడు. ఎందుకంటే ఆయనే ఆశ్రయంగా చేర్చుకున్నాడు కనుక దావీదు. కనుక ప్రియులారా, 43 కీర్తన 3వ వచనం కూడా చూస్తాము ఒకసారి. 43వ అధ్యాయము 3వ వచనం. నీ వెలుగుని నీ సత్యమును బయలుదేర చేయుము, అది నాకు త్రోవ చూపును. ఎక్కడ? పరిశుద్ధ స్థలంలో ఉండడానికి త్రోవ చూపిస్తుంది. అది నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చాను. బా బా అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్ద నాకు ఆనంద సంతోషములు కలుగచేయు దేవుని యొద్దకు చేరెదను. దేవా నా దేవా, సితార వాయించుచు నీకు కృతజ్ఞాస్తుతులు చెల్లించెదను.
నా ప్రాణము నీవేళ కృంగి ఉన్నావు. ప్రాణానికి చెప్తున్నాడు, ఎందుకు కృంగిపోయినావు? నాలో నీవు ఎందుకు తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. బా బా ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడు కదా దావీదు. అవును ప్రియులారా, నీ వెలుగుని నీ సత్యమును బయలుదేర చేయుము, అవి నాకు త్రోవ చూపును. ఆయన వెలుగు సత్యము బయలుదేరితే దేవుని దావీదు దగ్గరికి వస్తే ఏం చేస్తుంది? త్రోవ చూపిస్తుంది కదా. త్రోవ చూపుము, అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నివాస స్థలమగును. పరిశుద్ధ పర్వతానికి నన్ను తోడుకొని వస్తుంది. ఎవరు? వెలుగు, సత్యం. సత్యము వెలుగు పర్వతం దగ్గరికి తోడుకొని వస్తుంది పరిశుద్ధ స్థలానికి. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు కదా దావీదు. అవును ప్రియులారా, అలాగా తోడుకొని వచ్చును, నివాస స్థలముగా చేస్తాడు దేవుడు మనకు. మరి 48:1 కూడా చూస్తాము. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహు కీర్తనీయుడునై ఉన్నాడు. కనుక బహు కీర్తనీయుడుగా ఉన్నాడు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము. సియోన్ అంటే పరలోక రాజ్యం కదా, ఇందాక అనుకున్నాం. యెరూషలేం అంటే సంఘం. కనుక సీయోను మనకు పేరు కూడా ఉంది ప్రియులారా. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనములో మనకు పేరు. ప్రకటన 3వ అధ్యాయము 11వ వచనం, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడను నీ కిరీటము అపకరింపకుండా నట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. జయించువానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణము పేరును నా క్రొత్త పేరును వాని మీద వ్రాసేదను. సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవులు గలవాడు వినుగాక. ప్రియులారా, దేవుడు జయించిన వారికే ఆలయంలో ఒక స్తంభంగా చేస్తాడు. జయించిన వారికి జీవవృక్ష ఫలం ఇస్తాడు. జయించిన వారు 3వ అధ్యాయము 21వ వచనములో ఏం రాయబడిందంటే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువాని నాతో కూడా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవులు గలవాడు వినుగాక. చూసారా, మొదటి పునరుద్ధానం, మొదట పునరుద్ధానం పరలోక రాజ్యానికి త్రోవ చూపించేది ఎవరు? సత్యము వెలుగే. సత్యము వెలుగు త్రోవ చూపిస్తుంది ప్రియులారా. అప్పుడు మనం ఎక్కడికి వెళ్తాము? సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది. ఎక్కడ? కీర్తన 48:2 చదువుతున్నాను. దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. రాజులు కూడిరి, వారు ఏకముగా కూడి వచ్చిరి. వారు దాన్ని చూచిన వెంటనే ఆశ్చర్యపడిరి, భ్రమపడి త్వరగా వెళ్ళిపోయిరి. ఏంద్రి త్వరగా ఎక్కడికి? ఆ రాజ్యానికి త్వరగా భ్రమపడి త్వరగా వెళ్ళిపోయిరి అనుంది. చూచి వెంటనే ఆశ్చర్యపడిరి. రాజులు కూడిరి, వారు ఏకముగా కూడి వచ్చిరి. కనుక ప్రియులారా, రాజులు ఎవరు? దేవుని యాజకులు. యాజకులుగా రాజులుగా మనల్ని చేశాడు. రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. మరి ప్రభువే మన ప్రభువులము, ప్రభులకు ప్రభువు, రాజులకు రాజు. మనలందరినీ రాణులుగా రాజులుగా దేవుడు చేశాడు. ఎందుకు? ఆ పరిశుద్ధ స్థలంలో నివాసం ఉండడానికి. ప్రియులారా, మరి ఆ పరిశుద్ధ స్థలంలో ఉండదగిన వాడు పరిశుద్ధులే. పర్వతం మీద నివసింపదగిన వాడు. అక్కడ నివసించాలంటే పరిశుద్ధులే నివసించాలి, అపవిత్రులు ఉండకూడనిది. చూడండి, యెషయా 35:9 రాయబడింది. యెషయా గ్రంథము 35:9. అక్కడ సింహం ఉండదు, క్రూర జంతువులు దానికి ఎక్కవు, అవి అక్కడ కనపడవు. విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనుకు వచ్చెదరు. దేవునికి స్తోత్రం. సియోనుకు వచ్చెదరు. వారి తలల మీద నిత్య ఆనందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. గుడారములు మూలుగుతున్న మూలుగులు ఎగిరిపోతాయి. దేవుని యొక్క గుడారంలో మనం వచ్చేయాలి. గుడారంలో నివసింపతగిన వాడు ఎవడు అని ఉంది. మనం ముందు మొదట ధ్యానించాం కదా. ఇప్పుడు ఎక్కదగినవాడు అంటే ఆ గుడారంలో నివసించేవాడే ఎక్క తగినట్టుగా అర్హత కలిగిన వారు.
కనుక ప్రియులారా, ఆ గుడారము ఇక్కడే ఉంది కదా. గుడారము ఎక్కడ? దేవుని ఇల్లే గుడారము అని మనకు తెలుసు. కనుక దేవుని సంఘమే ఆయన గుడారము. అక్కడ ఉంటే సీయోనుకు ఎక్క తగిన వారు అవుతాము. మరి ఆ గుడారములో ఉండే వాళ్ళని సిద్ధపరుస్తూ ఉంటాడు దేవుడు. ఎలా సిద్ధపరుస్తాడు? వెలుగులో నడిపించి సత్యంలో నడిపిస్తూ ఉంటాడు ప్రియులారా. కీర్తన 46:4 కూడా, ఒక నది కలదు, దాని కాలువల దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. కనుక ప్రియులారా, మనం కూడా దేవుని పట్టణములో ఆయన గుడారములో మన నివాసం ఉంటే ఏం చేస్తాడు దేవుడు? సర్వోన్నతిని మందిరపు పరిశుద్ధ స్థలముగా సంతోషపడతాం. దేవుని సన్నిధిలోనే మనకు సంతోషం, దేవుని సన్నిధిలోనే ఆనందం కదా. లోకంలో తిరిగితే సంతోషం లేదు, నెమ్మది లేదు, సమాధానం లేదు. కనుక దేవుని సన్నిధిలోనే, ఆరాధన స్థలంలోనే మనకు సంతోషము, ఆనందంగా ఉంటుంది కదా. అందుకే దేవుడు మనల్ని సంతోషపరుస్తుంటాడు. 48:1 కూడా అదే ఉంది. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహు కీర్తనీయుడనైనా ఉన్నాడు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి సర్వభూమి సంతోషకరముగా ఉన్నది. చూసారా ప్రియులారా, ఎంత గొప్పగా దేవుడు మనల్ని అలాగ ఆశీర్వదిస్తూ ఉంటాడు కదా. ఆయన పరిశుద్ధ పర్వతమందే మనం ఆశీర్వాదకరంగా ఉండగలము. కనుక మనం లేకపోతే మనం ఉండలేము కదా. 99:9 వచనంలో కూడా చూస్తాము. 99 కీర్తనలు 99వ అధ్యాయము 9వ వచనం. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట సాగిలపడుడి. చూసారా, మనము సాగిలపడాలి కదా దేవుని సన్నిధిలో. మనము పరిశుద్ధులుగా ఉండాలి, పరిశుద్ధ స్థలములో సాగిలపడాలి. కనుక ప్రియులారా, మనము అతిథులుగా ఉండాలి. ఆ పరిశుద్ధ స్థలములో మనం చేర్చబడాలి, నివసింప తగిన వారుగా మనం జీవించాలి, యథార్థ ప్రవర్తన కావాలి, అలాగే నీతి గలవారుగా ఉండాలి, హృదయపూర్వకంగా నిజము పలుకువాడే అని ఉంది. కనుక ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యములోకి నడిపిస్తాడు. యోహాను 16:13లో కనుక పరిశుద్ధాత్మ పొందుకోవాలి. ఆ పరిశుద్ధ స్థలమునకు మనం వెళ్ళాలి. కనుక ఆ స్థలములు ఎక్కదగిన వాడు ఎవడు, నివసింపదగిన వాడు ఎవడు? ఆయన పరిశుద్ధుడు కనుక, రాజ్య పరిశుద్ధమైనది కనుక పరిశుద్ధులుగా జీవించాలని ప్రార్థన శక్తి దేవుడు మనకిచ్చాడు. అడుగుడి పొందుకోండి, నన్ను ఆశ్రయంగా చేసుకోండి అన్నాడు. దేవుడు గుడారంలో రెక్కల కింద మనం ఆశ్రయంగా ఉంటే దేవుడు తప్పకుండా మనల్ని శత్రువుల చేతిలో నుంచి, మరి అన్ని ఇక్కట్ల నుంచి తప్పిస్తాడు, మరణ అపాయం నుంచి తప్పిస్తాడు. కనుక అలాంటి దేవుణ్ణి మనం ఆశ్రయించి దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేసి మన స్నేహితులకు, కుటుంబానికి రక్షణ కలిగే బిడ్డలుగా మనం జీవించడానికి, ఆ పరిశుద్ధ స్థలానికి మనల్ని తీసుకెళ్ళడానికి దేవుడు సహాయం చేయలాగిన పరిశుద్ధాత్మ దేవుడి వాక్యమును ఆశీర్వదించి మనలందరినీ దీవించి స్థిరపరిచి కాపాడునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. కరుణామూర్తి స్తోత్రం, ప్రేమ స్వరూపుడా స్తోత్రం, వందనాలు తండ్రి. అవును ప్రభా, ఇదిగోనాయన ఆ పరిశుద్ధ స్థలంలో నివసింప తగిన వాడు ఎవడనుంది ప్రభా. నాయనా తండ్రి, ఎక్కదగిన వాడు ఎవడు? హల్లెలూయా, స్తోత్రం. మీ రక్తముల కడగబడితే కానీ మేము ఎక్కలేము, నిలవలేము, పరిశుద్ధంగా జీవించలేము రాజా. నీకు స్తోత్రములు ప్రభా. నీ పరిశుద్ధమైన రక్తాన్ని మా కొరకు కలువారి సిలువలో కార్చావు రాజా, మా కొరకు ప్రాణం పెట్టావు దేవా తండ్రి. మరణాన్ని జయించి, సమాధి గెలిచి, సాతాన్ని ఓడించి నాయన తిరిగి లేచినావు ప్రభా. పునరుద్ధానుడు మృత్యుంజయుడా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. స్పాన్సర్ చేసిన కుటుంబాలందరినీ ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి, వాళ్ళ కొరతలన్నీ నింపండి, వాళ్ళ అవసరం తీర్చండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. కరుణామూర్తి నీకు స్తుతి స్తోత్రము. సర్వవ్యాధి నివారణ చేయండి, స్వస్థపరచండి. రక్షణ లేని వారికి రక్షణ, సాతాను బంధకాల నుంచి విడుదల చేయండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నాయనా తండ్రి గొప్ప దేవా, నీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ప్రేమ స్వరూపుడా, నమ్మదగిన దేవా, గొప్ప దేవా, ఇదిగో నా తండ్రి రక్షణ లేని వారికి రక్షణ, చదువుకునే బిడ్డలకు జ్ఞానం, జ్ఞాపక శక్తి దయచేయండి, మంచి రిజల్ట్ ఇవ్వండి ప్రభా. అలాగే తండ్రి ప్రభా నాయనా సహాయం చేయండి. పరిశుద్ధ ప్రభా, చదివి పూర్తయి ఉద్యోగం లేని వారికి జ్ఞాపకం చేసుకోండి. యవ్వన పిల్లల్ని ప్రభా సెల్లు ద్వారా నాయనా తండ్రి భయంకరంగా నశించిపోతున్నారయ్యా, విడుదల చేయండి, రక్షణ దయచేయండి నాయనా. ఆ పిశాచి నుంచి విడుదల చేయండి ప్రభా. నీకు స్తోత్రములు ప్రేమగల తండ్రి. అలాగే నా ప్రియ ప్రభా ఉద్యోగించి నాయనా వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారు గర్భఫలం దయచేయండి, గర్భిణీ సుఖప్రసవం దయచే తండ్రి నాయనా నీకు వందనాలయ్యే తండ్రి ప్రభా. అలాగే తండ్రి ప్రభా, ఇదిగో తండ్రి కోర్టు సమస్యలు న్యాయం చేయండి ప్రభా. నాయనా విజయం దయచేయండి ప్రభా, కృప చూపించండి, అద్భుతం చేయండి. కన్నీళ్లు కార్చే బిడ్డల్ని కన్నీరు నాట్యంగా మార్చండి ప్రభా, కన్నీళ్లు తుడవండి ప్రభా, దుఃఖాన్ని వేదన తీర్చివేయండి. మరణ గృహాల్లో ప్రభా ఆదరణ ఓదార్పు దయచేయండి ప్రభా.
జన్మదిన వివాహదినం చేసుకున్న బిడ్డల్ని ఆశీర్వదించండి. ప్రేమగల ప్రభా, ఎవరైనా మర్చుంటే నాయన మీరే వాళ్ళని ఆశీర్వదించి దూర దేశంలో ఉండే బిడ్డలు కూడా దీవించమని, మీ నామానికే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని, మా కొరకు రక్తం కార్చి మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తు ఘనమైన నామములో స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఘనపరుస్తూ వినయంతో వేడుకుంటున్న పరలోకమందున మా తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు.
కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి, జిగటమన్నైన నా వంక చల్లగా చూడుమయా. జిగటమన్నైన నా వంక చల్లగా చూడుమయా. పనికిరాని పాత్రలని త్రోసివేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను మార్చుమా. పనికిరాని పాత్రలని త్రోసివేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను మార్చుమా. కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి, జిగటమన్నైన నా వంక చల్లగా చూడుమయా.